Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. యశ్వంత్ అన్న మాటలకి విస్తుపోయి అతడి వైపు చూసింది హిరణ్య. ఇంత చిన్న పిల్లవాడికి ఇలాంటి మాటలు ఎలా అర్థమవుతున్నాయి అని మనసులో బాధగా అనిపించినా ఇప్పుడు అతడు అన్న మాటలకి తను సైలెంట్గా ఉంటే ఆ పిల్లవాడి భవిష్యత్ నాశనం చేసిన దాన్ని అవుతాను అని తన మనసు తనని ఘోషిస్తూ ఉండటంతో తన గురించి పట్టించుకోకుండా నువ్వు ఇలాంటి పనులు చేస్తున్నావని ఇప్పుడే మీ పేరెంట్స్కి చెప్తాను అని అతని చేతిని పట్టుకొని ఒక అడుగు ముందుకు వేసింది హిరణ్య. తన పేరెంట్స్కి తెలిస్తే కొడతారు ఏమో అనే భయంతో వద్దండి వద్దు, మా పేరెంట్స్కి నా గురించి చెప్పొద్దు అని భయంగా హిరణ్య చేతిని గట్టిగా పట్టుకొని అడుగు ముందుకు పెట్టడానికి ఇష్టపడక అన్నాడు యశ్వంత్. అప్పుడు హిరణ్య అతని వైపు తిరిగి చేతులు కట్టుకొని కోపంగా చూస్తూ, చెప్పు, ఎప్పటి నుంచి ఇది నువ్వు అలవాటు చేసుకుంటున్నావు? అయినా ఈ డ్రగ్స్ నీకు ఎక్కడ దొరుకుతున్నాయి? ఇంత చిన్న వయసులో ఏంటి ఈ పని అని సీరియస్గా అడిగింది. సంవత్సరం నుంచి నేను ఈ డ్రగ్స్ తీసుకుంటున్నాను, నాకు బాగా అలవాటైపోయాయి. ఇవి తీసుకోకపోతే నా బాడీ నా కంట్రోల్లో ఉండటం లేదు. ఇవి కావాలి కావాలి అని నా మైండ్ అంతా ప్రేరేపిస్తున్నట్లుగా అనిపిస్తుంది. ఇక నాకు ఈ డ్రగ్స్ గురించి తప్ప వేరే ఏ ఆలోచన కూడా రావటం లేదు. ఎంతసేపటికైనా సరే ఈ డ్రగ్స్ మీదకే మల్లుతుంది. ప్లీజ్ ఈ విషయం ఇంట్లో ఎవరికీ చెప్పొద్దు అని హిరణ్యను రిక్వెస్ట్ చేశాడు యశ్వంత్. ఏంటి సంవత్సరం నుంచి తీసుకుంటున్నావా అనే ఆశ్చర్యం అంతకుమించి షాక్కుకు గురి అయినట్లుగా అడిగింది హిరణ్య. ఇంత చిన్న వయసులో అతడు డ్రగ్స్కి ఏ విధంగా ఎడిక్ట్ అయ్యాడు అనేది అతడు చెప్పిన విధానంలోనే ఆమెకు క్లియర్గా అర్థమయ్యింది. ఇప్పుడు నీకు డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎవరిస్తున్నారు నీకు ఇవన్నీ అని సీరియస్గా అడిగింది హిరణ్య. ఫస్ట్లో నాకు అలవాటు ఉండేది కాదు, కానీ మా ఫ్రెండ్స్ అందరూ తీసుకుంటూ చాలా బాగుంటుంది, నువ్వు తీసుకొని ఎంజాయ్ చేయి అంటూ ఉండేవాళ్ళు. నేను కూడా అలా నిదానంగా అలవాటు చేసుకున్నాను. అంతేకాకుండా మా ఫ్రెండ్స్ అందరూ కూడా నీ దగ్గర డబ్బులు ఎప్పుడూ ఉంటాయి కదా, ఎందుకు నువ్వు అస్సలు ఖర్చు పెట్టవు, పీసనారి వాడివి అని అంటూ ఉండేవాళ్ళు. అంతేకాకుండా నీకు ఎంజాయ్ చేయటం అంటే కూడా తెలియదు, అది ఇది అను ఎన్నో మాటలు నన్ను అంటూ చులకన చేస్తూ మాట్లాడేవాళ్ళు. అలా నాకు తెలియకుండానే నేను దీనికి ఎడిక్ట్ అయిపోయాను. ప్లీజ్ ఈ విషయం ఇంట్లో ఎవరికీ చెప్పొద్దు అని అంటూ రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాడు హిరణ్యని యశ్వంత్. మీ స్కూల్లో ఈ డ్రగ్స్ని అమ్ముతున్నారా? అది కూడా ఇంత చిన్న పిల్లలు ఉన్న స్కూల్ దగ్గర ఈ డ్రగ్స్ని ఎలా ఎలో చేస్తున్నారు అని ఆశ్చర్యంగా అడిగింది హిరణ్య.
ఏమో అవన్నీ నాకు తెలియదు అని ఎవరైనా వస్తారేమో, తనని చూస్తారు ఏమో అని భయంగా అటూ ఇటూ దిక్కులు చూస్తూనే అన్నాడు యశ్వంత్. సరే, నువ్వు చెప్పినట్లుగానే నేను ఈ విషయం ఇంట్లో ఎవ్వరికీ చెప్పను. మరి నువ్వు ఈ డ్రగ్స్ తీసుకోవటం మానేస్తావా అని సూటిగా అతడిని చూస్తూ అడిగింది హిరణ్య. అయ్యో, అలా ఎలా ఈ డ్రగ్స్ నేను మానేస్తాను? నాకు బాగా ఎడిక్ట్ అయిపోయింది. మానేయటం అంటే కష్టం, నా వల్ల కాదు అని ముఖం మీదే చెప్పేశాడు యశ్వంత్. అతడు అంత డైరెక్ట్గా చెప్పటంతో హిరణ్యకి చాలా కోపం వచ్చింది. చేసేదే తప్పు, మరి ఆ తప్పు అని తెలిసినా కూడా ఇంకా అది సరిదిద్దుకోకపోవటం మానేసి ఆ తప్పుని ఇంకా ఇంకా చేస్తూ నేను మానయ్యను అని యశ్వంత్ చెప్పటం ఆమెకు అస్సలు నచ్చలేదు. మరొకసారి యశ్వంత్ని ఒక్కటి పీకి, నువ్వు మానేస్తే ఓకే, లేకపోతే నేను ఈ విషయం ఇంట్లో ఉన్న అందరికీ చెప్పేస్తాను, జాగ్రత్త అని బెదిరించి అక్కడ నుంచి వెళ్ళిపోయింది హిరణ్య. హిరణ్య వెళ్ళిపోవటంతో అప్పటి వరకు భయం భయంగా ఉన్న యశ్వంత్ డోర్ క్లోజ్ చేసుకుని బెడ్కి ఆనుకొని మోకాళ్ళ మీద కూర్చొని తలలో రెండు చేతులు పట్టుకొని, అబ్బా ఇప్పుడు ఏంటి నా పరిస్థితి, నా దగ్గరేమో డ్రగ్స్ లేదు, నాకేమో తీసుకోకపోతే నా బాడీ అంతా పని చేయనట్లు కష్టంగా ఉంది, ఏం చెయ్యాలి నేను ఇప్పుడు అని జుట్టు పీక్కుంటూ అనుకున్నాడు. హిరణ్య రూమ్ లోపలికి వచ్చేసరికి విక్రమార్క రూమ్ లోపల బాల్కనీలో కూర్చొని వర్క్ చేసుకుంటూ కనిపించాడు. విక్రమార్క బాల్కనీలో ఉండటం గమనించి, ఇతను ఎప్పుడు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చాడు, నేను చూడనే లేదే అని అనుకుంటూనే అతన్ని పట్టించుకోకుండా సోఫాలో కూర్చొని తన ఫోన్ ఓపెన్ చేసింది హిరణ్య. విక్రమార్క ఆమె లోపలికి రావటం, తనని చూసి కూడా పట్టించుకోకుండా సోఫాలో కూర్చోవటం అతనికి అస్సలు నచ్చలేదు. గట్టిగా చిటిక వేసి ఆమెను పిలిచాడు. ఆ చిటిక సౌండ్ ఆమె చెవుల్లో రీసౌండ్ వచ్చేటట్టు వినపడటంతో అతడి వైపు తిరిగింది. కానీ లేచి అతని దగ్గరకు వెళ్ళి ఏం కావాలి, ఎందుకు చిటికి వేస్తున్నావు అని మాత్రం అడగలేదు. అలా సోఫాలో కూర్చొని ఉంది. ఆమె తన దగ్గరకు రాకపోవటంతో తనకు మరింత కోపం పెరిగిపోయింది. తన ఈగో బయటకు వచ్చేసింది. మరొకసారి ఆమెకు వినపడే విధంగా ఆ రూమ్ అంతా రీసౌండ్ వచ్చే విధంగా గట్టిగా చిటిక వేశాడు విక్రమార్క. ఈసారి ఆమె అతని వైపు చూడని కూడా చూడలేదు. తన ఫోన్లో బిజీగా ఉంది హిరణ్య. ఆమె కనీసం తనకి రెస్పాండ్ కూడా అవ్వకపోవటంతో ఇక సహించలేని విక్రమార్క తన ఒడిలో ఉన్న ల్యాప్టాప్ని ఎదురుగా ఉన్న టేబుల్ మీద పెట్టి ఆమె ఎదురుగా వచ్చి నిలబడ్డాడు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో. అతడు వచ్చి తన ముందు నిలబడ్డాడు అని తెలిసినా సరే హిరణ్య మాత్రం అతడిని పట్టించుకోలేదు, పట్టించుకోవాలి అని కూడా అనుకోలేదు.
ఆమె తనని అలా పట్టించుకోకుండా ఉండటం తట్టుకోలేకపోతున్నాడు. ఇప్పటి వరకు తనని ఎవరూ అలా అవాయిడ్ చేసింది లేదు. కాదు కాదు, తనే ఎవరికి అలా అవాయిడ్ చేసే ఛాన్స్ కూడా ఇవ్వలేదు. అటువంటిది ఇప్పుడు హిరణ్య తనని ఇలా పట్టించుకోకుండా ఉండటం తను సహించలేకపోతున్నాడు, అంతకుమించి తట్టుకోలేకపోతున్నాడు. వెంటనే ఆమె రెక్క పట్టుకొని పైకి లేపాడు. చాలా కేర్లెస్గా అతని వైపు చూసింది హిరణ్య. ఏంటి ఆ చూపు? నేను పిలుస్తున్నా పలకలేదు, పట్టించుకోవటం లేదు. ఏ నేనంటే అప్పుడే నీకు భయం పోయిందా? లేకపోతే వీడేమి చేస్తాడులే అన్న ధైర్యం వచ్చేసిందా అని ఆమె ఫేస్ దగ్గరగా తెచ్చుకొని కళ్ళల్లోనికి కళ్ళు పెట్టి సూటిగా చూస్తూ అన్నాడు విక్రమార్క. నాకు ధైర్యం ఎప్పుడూ ఉంటుంది, అలానే భయం కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ నేను ఆడపిల్లని కదా. ఈ సమాజంలో పెరిగే ప్రతి ఆడపిల్లకి భయం ఉంటుంది. నీలాగా బరి తెగించి తిరిగే మగవాడిని అయితే కాదు కదా. ఏదైనా తప్పు చేస్తే నువ్వు చేసేది తప్పు అంటూ చెప్పటానికి నీకు ఎవ్వరూ లేకపోవచ్చు. కానీ ఆడపిల్లను వేలు ఎత్తి చూపించటానికి సమాజం ఎప్పుడూ ఒక అడుగు ముందే ఉంటుంది. ఆ విషయంలో నాకు ఎప్పుడూ భయం ఉంది. కానీ ఆ భయాన్ని దాటుకొని ధైర్యంగా ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ నీ ముందు నిలబడ్డాను. ఇంకా నాకు భయం, ధైర్యంతో పెద్ద పని ఏమీ లేదు, వాటి అవసరం కూడా నాకు లేదు అని అన్నది హిరణ్య. ఏంటి ఫిలాసఫీలు చెప్తున్నావు? జీవితం మీద నీకు ఆశ చచ్చిపోయిందా అని అడిగాడు విక్రమార్క. జీవితం మీద ఆశ ఒకప్పుడు నాకు ఉండేది. కానీ ఇప్పుడు జీవితం మీద ఆశ అంటే నాలో ఉన్నది ఒక్కటే, నీ పతనం. ఇప్పటి వరకు నాకు నిన్ను పతనం ఎలా చెయ్యాలి అని తెలియలేదు. కానీ ఇప్పుడిప్పుడే నాకు ఒక రూట్ దొరికింది నిన్ను పతనం చేయటానికి. ఆ ఛాన్స్ నేను వదులుకోవాలి అనుకోవటం లేదు. ఇక చూస్తూ ఉండు, రోజు రోజుకి నీకు ప్రశాంతత అనేది లేకుండా చేస్తాను అని సీరియస్గా అన్నది హిరణ్య. ఏంటే చాలా ఎక్స్ట్రా మాట్లాడుతున్నా? ఇన్ని రోజులు నేను చెప్పినట్లు చేస్తూ సైలెంట్గా ఉన్నదానివి ఒక్కసారిగా ఈ రోజేంటి ఇలా రెచ్చిపోయి మాట్లాడుతున్నావు? అయినా నేను రూమ్లోనికి వచ్చేసరికి నువ్వు ఈ రూమ్లో ఉండకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు? కొంపతీసి నా వెనక గోతులు తవ్వాలి అని ఏదైనా ప్లాన్ చేస్తూ బయటకు వెళ్ళావా? కానీ నువ్వు ఇంటి నుంచి బయటకు మాత్రం అడుగు పెట్టలేదు, ఇంటిలోనే ఉన్నావు. ఎవరి దగ్గరకు వెళ్ళావు? ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు అని అడిగాడు విక్రమార్క.
చెప్పాను కదా, నిన్ను పతనం చెయ్యటానికి, నీకు మనశ్శాంతి లేకుండా చెయ్యటానికి నాకు ఒక రూట్ దొరికింది అని. మరి అటువంటి మార్గం దొరికితే నేనెందుకు వదులుకుంటాను? అదే పనిలో ఉన్నాను, చాలా బిజీగా అని సాగదీస్తూ అన్నది హిరణ్య. హిరణ్య మాటలు ఫస్ట్ టైం అతనికి అర్థం కాలేదు. ఆమె వేసే ఎత్తులు, మాట్లాడే తీరు, పద్ధతి అన్నీ అతడు ఎప్పుడు అబ్జర్వ్ చేశాడు, గమనించాడు. ఎప్పుడు ఎలా ఉంటుంది అనేది అతనికి తెలుసు. కానీ ఇప్పుడు ఆమె ఇలా మాట్లాడటం అతనికి ఏమీ అర్థం కాలేదు. ఒక్క క్షణం అయోమయంగా అనిపించింది. ఉన్నట్టుండి ఇది ఎందుకు ఇలా మాట్లాడుతుంది, ఏం జరిగిందబ్బా అని ఆలోచిస్తూ కళ్ళు చిన్నవి చేసి ఆమె వైపు చూశాడు. తన తనని పతనం చేయటానికి ఆమె వేసే ఎత్తు ఏంటా అని అనుకుంటూ అప్పటికి కూడా తన చేతిని అంతే గట్టిగా పట్టుకొని ఉన్న విక్రమార్క చేతి వైపు చూస్తూ, హలో మిస్టర్, ఇక నా చేతిని వదిలితే నా పనిలో నేను ఉంటాను అని చాలా స్టైల్గా చెప్పింది హిరణ్య. ఆమె చెప్పిన విధానం విక్రమార్కకు భలే నచ్చేసింది. వెంటనే ఆమె చేతిని వదిలిపెట్టి నడుం మీద చేతులు వేసి తన మీదకు లాక్కొని, అంటే ఇప్పుడు నాకు డౌన్ఫాల్ చూపించటానికి నువ్వు సిద్ధమయ్యావన్నమాట, అంతేనా అని అడిగాడు విక్రమార్క. ఇప్పటి వరకు అతను తన చేతిని పట్టుకున్న తనకి పెద్ద కష్టంగా ఏమీ అనిపించలేదు. ఇన్సెక్యూర్ ఫీలింగ్ కూడా అంతగా ఏమీ లేదు. కానీ ఇప్పుడు మాత్రం అతడు అలా తన నడుము చుట్టూ చేతిని వేయటం తనకు చాలా కష్టంగా అనిపించింది. తట్టుకోలేక అతనికి దూరం నెట్టడానికి అతడి ఛాతీ మీద రెండు చేతులు పెట్టి ఫోర్స్గా నెట్టింది. కానీ విక్రమార్క కదిలే రకమా? ఇంకా ఆమెను తన మీదకు లాక్కున్నాడు. ఆమె తనని ఎంత ఫోర్స్గా అయితే నెడుతుందో ఆమెను అంతే ఫోర్స్గా తన మీదకు లాక్కుంటున్నాడు. అది గమనించిన హిరణ్య, రేయ్ వదలరా, నేనేమైనా నీ ప్రాపర్టీ అనుకుంటున్నావా? ఇలా చీటి మాటికి వచ్చి ఎక్కడ పడితే అక్కడ పట్టేసుకుంటున్నావు అని అసహనంగా తన నడుము చుట్టూ ఉన్న అతని చేతిని తీయటానికి ట్రై చేస్తూ అన్నది హిరణ్య. విక్రమార్క గట్టిగా నవ్వుతూ, నన్ను పతనం చెయ్యటానికి ఏదో ఐడియా దొరికింది అన్నావు కదా, మరి నువ్వు నీ ప్లాన్స్లో బిజీగా ఉంటే మరి నేను కూడా నా ప్లాన్ వెయ్యాలి కదా అంటూ మరొక చేతితో ఆమె కింద పెదవిని పట్టుకొని లాగి, నాకు నువ్వు ఇలా మాట్లాడుతుంటే చాలా బాగా నచ్చుతుంది, చాలా క్యూట్గా, అంతకుమించి ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది తెలుసా, అందుకే నేను నీ దగ్గరకు రాకుండా ఉండలేకపోతున్నాను, నా బాడీ నిన్ను టచ్ చెయ్యాలి అని కోరుకుంటూ ఉంటుంది, మరి ఏం చెయ్యను, నా బాడీకి నీ బాడీని టచ్ చేస్తూనే ఉండాలి కదా అని అప్పటికీ వాళ్ళిద్దరూ అయస్కాంతంలా అతుక్కొని ఉన్నట్లుగా కళ్ళతోనే ఆమెకు చూపించి, నువ్వు నాతో ఇలా పొగరుగా మాట్లాడితే నా బిహేవియర్ కూడా ఇలానే ఉంటుంది. నాలో ఉన్న పొగరు కూడా బయటకు వస్తుంది. అప్పుడు నీ పరిస్థితి ఇలానే ఉంటుంది. నేను నిన్ను అంటూ ఒక్క క్షణం ఆగి నీతో ఆ పని మాత్రమే చెయ్యను అని చెప్పాను. ఇక మిగతా పనులు ఏమీ చెయ్యను అని చెప్పలేదు. నువ్వు ఇలా నాకు నచ్చినట్లు కాకుండా నీకు నచ్చినట్లు ఉంటాను, నన్ను రెచ్చగొడతాను, పొగరుగా బిహేవ్ చేస్తాను, నాతో మాటకు మాట అంటాను అని అంటుంటే ఇదిగో అది కూడా జరిగిపోతుంది. అయినా ఆ రెండు రోజులు మాత్రం నాకు చాలా హ్యాపీగా అనిపించిందిలే. ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడుతుంటే నాకు మరలా నీతో అలా టైం స్పెండ్ చేయాలి అనిపిస్తుంది అంటూ తన తలతో ఆమె తలను తాకిచ్చి హస్కీగా అన్నాడు విక్రమార్క. అతని మాటలకి ఆమె ఒక్కసారిగా బిత్తరపోయి భయంతో బిక్కుబిక్కుమంటూ అతని వైపు చూసింది. ఇప్పుడు అతడు చెప్పినట్లుగా ఎక్కడ తనతో బిహేవ్ చేస్తాడు ఏమో అని. ఇన్ని రోజులు అతడితో ఉంది, కానీ ఏ రోజు తనని ఇంత తన దగ్గరగా వచ్చి తనతో ఇంత డీప్గా మాట్లాడింది లేదు. కానీ ఇప్పుడు తను రివర్స్ అయ్యి తన పతనం గురించి నాకు ఒక ఐడియా వచ్చింది అనేసరికి అతడు ఇలా తనతో బిహేవ్ చేయటం చాలా కష్టంగా ఫీల్ అయ్యింది. ఏంటి మాటలు ఆగిపోయావు, వెతుక్కుంటున్నావా? మాట్లాడు, స్పీక్ అవుట్. నువ్వు మాట్లాడుతుంటే నీ తేనెలూరే పెదాలు నన్ను చాలా చాలా అంటే చాలా ఊరిస్తూ ఉంటాయి తెలుసా? ఆ పెదాలను నమిలి మింగేయాలి అనిపిస్తుంది అని అంటూనే ఆమె పెదవుల మీద జస్ట్ అలా టచ్ చేసినట్లుగా తన పెదవులతో ముద్దు పెట్టి వదిలి, నువ్వు ఎప్పుడూ కూడా నాతో ఇలానే మాట్లాడుతూ ఉండాలి, నాలో ఫీలింగ్స్ కలిగిస్తూ ఉండాలి. అప్పుడే కదా నేను మగాడిని అని నాకు తెలిసేది. ఒక ఆడపిల్లని చూసి నాలో కూడా ఫీలింగ్స్ కలుగుతాయని నాకు నిన్ను చూసిన తరువాతే తెలిసింది. అది సెక్షువల్ ఫీలింగ్స్ కానీ, లేదంటే మరి ఇంకా ఏదైనా ఫీలింగ్స్ కానీ, ఏదైనా ఫీలింగ్ అనేది ఒకటి ఉన్నది. నాలో ఇలాంటి ఫీలింగ్స్ని కలిగించటానికి నువ్వు నా పక్కనే ఎప్పటికీ, అర్థమైందా? ఎప్పటికీ నువ్వు నా పక్కనే ఉండాలి అని కన్ను కొట్టి అన్నాడు విక్రమార్క. అతడి మాటలకు ఆమెకు ఇక నోటి నుంచి మాట రాలేదు. అలా కళ్ళు పెద్దవి చేసి అతని వైపు భయంగా చూసింది. ఆమె ఫేస్ ఎక్స్ప్రెషన్కి నవ్వుకొని ఆమె పెదాలని పట్టుకొని లాగి, ఇదిగో ఈ పెదాలు జెల్లీలా స్మూత్గా భలే వెళ్ళిపోతాయి తెలుసా నోట్లోకి. అలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయినట్లే ఉంటాయి. చిన్నప్పుడు కూడా నేను పెద్దగా ఈ జెల్లీ చాక్లెట్లు తినలేదు. కానీ నీ పెదవులను కొరుక్కొని తింటుంటే మాత్రం ఆ జెల్లీ చాక్లెట్ తిన్న ఫీలింగ్ కలుగుతుంది తెలుసా? ఏమన్నా ఫ్లేవర్ ఉంటుందా నీ పెదవుల్లో? ఎంతైనా న్యాచురల్ కదా అని ఆమె పెదవులు అందుకున్నాడు. కనీసం ఆమెకు రెస్పాండ్ అయ్యే ఛాన్స్ కూడా అతడు ఇవ్వలేదు. రెండు నిమిషాలు ఆమె పెదవులను జెల్లీ చాక్లెట్ సప్పరించినట్లుగా తిని ఆ తర్వాత వదిలిపెట్టి thank you అని అప్పుడు ఆమె బుగ్గ మీద గట్టిగా సౌండ్ వచ్చే విధంగా ముద్దు పెట్టి వెళ్ళి నాకు స్నాక్స్ ప్రిపేర్ చేసి తీసుకొనిరా అంటూ ఆమె నుదుటి మీద వేలితో సోఫాలోనికి వెనక్కి నెట్టాడు విక్రమార్క. ఆమె అప్పటికి కూడా తేరుకోలేనట్లుగా అతడి వైపు అంతే భయంగా అంతకు మించి బిక్కుబిక్కుమంటూ చూస్తుంటే ఆమె చూపు మరింతగా అతడికి నచ్చి ఆమె ముందు చిటిక వేసి, ఇది అర్థమైందా, ఇది నా ముందు ఎప్పుడు కూడా నువ్వు ఇలానే ఇప్పుడు పెట్టావే ఈ ఎక్స్ప్రెషన్, ఈ ఎక్స్ప్రెషన్తోనే ఉండాలి. అప్పుడే నువ్వు సేఫ్గా ఉంటావు. నాకు నాలుగు అడుగుల దూరంలో నా చెయ్యి నిన్ను టచ్ చేయకుండా ఉంటుంది అని నార్మల్గా చెప్పి వెళ్ళి చెప్పిన పని చెయ్యి అని సీరియస్గా అని ఆ తర్వాత మరలా బాల్కనీలోనికి వెళ్ళి తన వర్క్లో లీనమైపోయాడు విక్రమార్క. అప్పటి వరకు అక్కడ ఏమీ జరగలేదు అన్నట్లుగానే ఉన్నది విక్రమార్క బిహేవియర్. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంలో తెలుసుకుందాం. ఇంతకీ హిరణ్యకి దొరికిన క్లూ ఏంటి?